సత్తా ఏంటో తెలుసుకుంటారు.
హ్మ్.
తెలుసుకుని వాళ్ళ పర్సంటేజీ, వాళ్ళ లెక్క ఎంత ఉంది ఎస్టిమేషను, అసెంబ్లీ ఎలక్షన్స్లో 4 నుంచి 5% ఓట్లు వస్తాయని, పార్లమెంట్ ఎలక్షన్స్లో 7 నుంచి 10% ఓట్లు వస్తాయని వాళ్ళు అంచనా వేసుకుంటున్నారు.
హ్మ్.
ఎందుకంటే మోడీ మీదన ఆంధ్ర ప్రజలకి పాజిటివ్ ఉంది గతంతో పోల్చుకుంటే, ప్లస్ ఈ అయోధ్య ఇష్యూ ఇవన్నీ కూడా ప్రతి గడపని టచ్ చేశారు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి వీళ్ళిద్దరి మీదన అసహ్యం ఉంది, ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళు అన్నప్పుడు లేదు మూడవ ఆల్టర్నేటివ్ అన్నటువంటి రూట్లో తెలుగుదేశం వాళ్ళ కోపం ఉండి jagan కి వేయలేని వాళ్ళు బీజేపీకి వేసేటట్టు, బీజేపీ మీద కోపం ఉండి తెలుగుదేశానికి వేయలేని వాళ్ళు బీజేపీకి వేసేటట్టు, అట్లా చూసుకుంటే మనదంటూ ఒక ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
2029 అనేటువంటిది అధికారం.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో 2029లో ఎట్టి పరిస్థితులు అధికారంలోకి రావడం కోసమే దాని అడుగులు.
హ్మ్.
ఎట్టి పరిస్థితులు అధికారంలోకి రావడం, అప్పుడు కూడా ప్రతిపక్షం కోసం కాదు, ఏకంగా అధికారంలోకి రావడానికి దానికోసం ఈ ఎత్తులన్నీ వేసుకుంటుంది అది.
హుహు. హ్మ్. హ్మ్.
దానిట్లో అడ్వాంటేజ్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్తే 2029లో ఏమవుతుంది? అప్పుడు వీళ్ళకి అవకాశం వస్తుందా?
హ్మ్.
ఇవ్వదు కదా తెలుగుదేశం ఏమి లేదు.
హ్మ్. హ్మ్. అవును.
jagan ప్లేస్ ఆక్యుపై, అప్పటికి ఒకవేళ 5 ఏళ్లకి వీళ్ళ మీద అసంతృప్తి వస్తే, 5 ఏళ్ళకి మళ్ళీ తెలుగుదేశం మీద అసంతృప్తి వస్తే మళ్ళీ jagan వైపుకు పోతారు కదా, అప్పుడు వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటి?
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ పరిపాలనని చూసేసేయాలి, వీళ్ళు వీళ్ళతో కలిసి.
హ్మ్.